హాయ్ అండి అందరికీ, welcome back to my channel S N videos blogs. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను నేను. ముందుగా టూ రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నా కదా, అట్లా ఫ్రై కావాలి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి వేసిన, ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసిన, ఒక ఆనియన్ చిన్నది, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు ఆనియన్ కూడా. ఒక రెబ్బ కరివేపాకు. ఈ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్ తొందరగా ఫ్రై అవుతుంది. నేను దీంట్లో సాల్ట్ వేసిన ఫస్ట్. ఇక్కడ చూపించిన విధంగా మనం ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే మనం ఎగ్ కూడా వేసుకోవాలి ఇందులో, మీ ఇష్టం. నేనైతే వన్ ఎగ్ వేసిన. ఇప్పుడు ఇందులో కొంచెం కారం, కారం మీ ఇష్టం అండి, తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. అల్లం పేస్ట్ కొంచెం, కారానికి తగ్గట్టు సాల్ట్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలపాలి. కొంచెం ఫ్రై అయ్యనివ్వాలి ఒక ఐదు నిమిషాలు దీన్ని, ఎగ్గుని ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఎగ్గు మనకి మంచిగా బాయిల్ కావాలి, ఎగ్ ఉడకాలి బాగా. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు వేస్తేనే కొంచెం ఫ్రై అవుతుంది. బ్యాచిలర్స్కి అయితే బాగా సెట్ అవుతుంది ఎగ్ రైస్. వాళ్ళు కర్రీస్ ఏమి వండుకోరు కదా ఎక్కువ. దీంట్లో కొంచెం నేను జీలకర్ర జీలకర్ర ధనియాల పౌడర్ లైట్గా కొంచెం వేసాను, అది సరిగా కనిపించలేదు. మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. దీంట్లో రైస్ వేసుకోవాలి.
రైస్ బాగా పొడి పొడిలాగా కలపాలి.
నీకు అది చూపిస్తాను. మా ఫ్రెండ్ వస్తాడు.
ఉండలు గడ్డలు గడ్డలు లేకుండా రైస్ అంతా విడగొచ్చుకుంటూ కలపాలి.
మళ్ళీ గన్న నేను గన్న బోలకి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా కలపండి. ఇలా ఒక్కరికే లంచ్ బాక్స్ కాబట్టి నేను కొంచెమే రైస్ వేసాను. మీరు ఎక్కువ రెండు మూడు ఎగ్స్ వేసుకొని చేసుకుంటే ఆ రైస్ కూడా ఎక్కువ వేసుకోవచ్చు.
ఏం కూర మమ్మీ?
ఒక్క రెండు నిమిషాలు అన్నం కూడా మంచిగా అట్లే వదిలేయాలి, ఫ్రై కావాలి రైస్ కూడా. ఇక్కడ చూపిస్తున్నా కదా ఎగ్ రైస్ అన్నీ ఒక రెండు నిమిషాలు వదిలేయాలి దీన్ని అట్లనే. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.